Hi masters, అందరూ బాగున్నాం. All is well.
యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః।
నేను నా విహిత కర్మలను జాగ్రత్తగా చేయనిచో ఓ పార్థ, అందరూ మనుష్యులు నా దారినే అన్ని విధాలుగా అనుసరిస్తారు. For if I did not carefully perform the prescribed duties, O Partha, all men would follow my path in all respects. భూలోకంలో తన దివ్య లీలలలో భాగంగా శ్రీకృష్ణుడు ఒక రాజుగా మరియు గొప్ప నాయకుడుగా తన పాత్రను నిర్వచించాడు. In his divine pastime on the earth, Sri Krishna was playing the role of a king and a great leader. ఈ భౌతిక ప్రపంచంలో శ్రీకృష్ణుడు అత్యంత ధర్మాత్ముడైన వసుదేవ మహారాజు పుత్రునిగా వృష్టి వంశంలో అవతారమెత్తాడు. He appeared in the material world as the son of King Vasudeva, Vrishni dynasty, the foremost of the righteous. ఒకవేళ శ్రీకృష్ణుడు పరమాత్మయే తన వేద విహిత కర్మలను చేయకపోతే అలా ఉల్లంఘించటమే ప్రామాణిక పద్ధతి అని అనుకుంటూ ఎంతోమంది సామాన్య జనులు ఆయన అడుగుజాడల్లో నడుస్తారు. If Lord Krishna did not perform prescribed Vedic activities, then so many lesser personalities would follow in his footsteps, thinking that violating them was the standard practice. అలా చేస్తే జనులను తప్పుదారి పట్టించటమే అనే దోషినవుతాను అని శ్రీకృష్ణుడు అంటున్నాడు. Lord Krishna states that he would be at fault for leading mankind astray. Bhagavad Gita మూడవ అధ్యాయం ఇరవై మూడవ శ్లోకం. పదచ్ఛేదం. యది హి అహం న వర్తేయం జాతు కర్మణి అతంద్రితః మమ వర్త్మ అనువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. యది ఇఫ్ ఒకవేళ, హి సెటైన్లీ నిజముగా, అహం ఐ నేను, న నాట్ కాదు, వర్త్యంత్ దస్ ఎంగేజ్ వర్తించు, జాతు ఎవర్ ఎప్పటికీ, కర్మని in the performance of prescribed duties విహిత కర్మలు ఆచరించటంలో, అతంత్రిత కేర్ఫుల్లీ జాగ్రత్తగా, మమ మై నా యొక్క, వరత్మ పాత్ దారిని, అనువర్తంతే ఫాలో అనుసరిస్తారు. మనుష్య ఆల్ మెన్ అందరు మనుష్యులు, Partha Arjun Arjuna, the son of Pritha ప్రిథాపుత్రుడా, సర్వసహ in all respect అన్ని విధములుగా. తాత్పర్యం, అర్జున, ఒకవేళ ఎప్పుడైనా నేను జాగరూకుడనై కర్మలలో ప్రవర్తించకపోతే మానవులు అన్ని విధాల నా యొక్క మార్గాన్నే అనుసరిస్తారు. Arjuna, if I ever I do not act vigilantly in karma, human beings will follow my path in every way. వివరణ, ఇంకా కృష్ణుడు అంటున్నాడు, నేను అజాగరూకుడనైతే అందరూ ఆ అజాగ్రత్తలోనే పడిపోతారు. If I become a negligent, everyone will follow in the same negligence. కానీ నేను ఎప్పుడు జాగ్రత్తతోనే ప్రవర్తించాను, నేను ఎప్పుడు సరిగ్గానే వ్యవహరించాను. But I have always acted with a caution. I have always behaved correctly. ఎంచేతంటే ఇతరులు నన్ను గురువుగా స్వీకరించారు కనుక ఇతరులకు గురువుగా ఉండటానికే నేను ఇష్టపడ్డాను. కనుక గురువు అన్న బాధ్యత తీసుకున్నప్పుడు సరిగ్గా ఉండాలి. Because others have accepted me as a guru, because I like to be a teacher to others. When taking the responsibility of guru, one should be right. తనకు నచ్చినట్లుగానే చేసే విధం ఉన్నప్పుడు గురువు బాధ్యత స్వీకరించకూడదు. One should not accept the responsibility of a teacher when they have the tendency to do things as they please. ఉత్తములు అజాగ్రత్తగా ఉంటే లోకమంతా అజాగ్రత్తలో పడిపోతుంది. అలా జరిగితే దానికి కారణం ఆ ఉత్తములే అవుతారు. If the exemplary people are careless, the whole world falls into the carelessness. When that happens, those exemplary people will be the reason for it. లోకం అజాగ్రత్తలో పడినప్పుడు ఆ గురువు ఉత్తముడు కాదన్నమాట. కనుక ఉత్తములు అత్యంత జాగరూకులుగా ఉండాలి. When the world falls into the carelessness, it means that the teacher is not exemplary. Therefore, the exemplary people must be extremely vigilant. అత్యంత జాగరూకులుగా ఉన్నప్పుడు వారు ఉత్తములవుతారు. ధ్యానయోగులు, ఆత్మజ్ఞానపరాయణులు చేసే కర్మలు అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలి. They are the best when they are the most cautious.
Karma performed by meditators and seekers of self-realization be exemplary to all. అందరూ సులభంగా గ్రహించేటట్లుగా ఉండాలి. మాటలు చేతలే కాదు, ఆలోచనలు కూడా ఇతరుల మీద ప్రభావాన్ని చూపిస్తాయి. ఆలోచనను సక్రమంగా ఉంచుకోవాలి. They should be easy for everyone to understand. Not just words and actions, even thoughts have an impact on others. Thoughts should be kept proper. ఎల్లప్పుడూ సకారాత్మకంగానే ఆలోచించాలి, మాట్లాడాలి, కర్మలు చేయాలి. నకారాత్మక ధోరణిని విడనాడాలి. Always think positively, speak positively, perform action positively. Abandon negative tendencies. దేనిలో ఎవరికి నిష్ఠత ఉందో దానిని మాత్రమే వారు ఇతరులకు నేర్పించపూనాలి. They should only teach others in the areas where they themselves are proficient. తమకు ఇంకా నిష్ఠాత అలవడలేదని తెలుసుకున్నవారు, those who realize that they are not yet proficient, నడిపించటానికి సిద్ధపడకూడదు. ఇంకా నేర్చుకోవటానికి సిద్ధపడాలి, నడపబడటానికి సిద్ధపడాలి. ఎంతో శ్రద్ధతో నడక నేర్చుకోవాలి. Don't prepare to lead, be prepare to learn more, prepare to be driven, learn to walk with a great care. ఆ తర్వాతే నేర్పించ ఉపక్రమించాలి. Only after that should they begin to teach. Praja Beats YouTube channel వారికి, హీరా దువ్వూరి యూట్యూబ్ ఛానల్ వారికి, సదానంద స్వామి యోగుల వారికి, బ్రహ్మర్షి పత్రిజీకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
యది హ్యహం, దిహ్ you have to join, దిహ్ చేర్చాలి. యది హ్యహం న వర్తేయ, న వర్తేయ, యది హ్యహం న వర్తేయ జాతు కర్మణ్ యతంద్రితః, జాతు కర్మణ్యతంద్రితః. యది హ్యహం న వర్తేయ జాతు కర్మణ్యతంద్రితః. మమ వర్త్మాను, మమ వర్త్మాను వర్తంతే, వర్తంతే, మమ వర్త్మాను వర్తంతే మనుష్యాః, ష లైక్ షణ్ముఖ, ఎఫ్ సౌండ్, మనుష్యాః పార్థ థ మహాప్రాణ సర్వశః, ష లైక్ శివ, పార్థ సర్వశః, మనుష్యాః పార్థ సర్వశః. మమ వర్త్మాను వర్తంతే.
మనుష్యాః పార్థ సర్వశః। యది హ్యహం న వర్తేయ జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః। If I become negligent in my duties, others will follow my example. నేనెప్పుడైనా అప్రమత్తుడనై కర్మలను చేయకుండా ఉంటే జనులు కూడా నా మార్గాన్నే అనుసరిస్తారు. యది హ్యహం న వర్తేయ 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 జాతు కర్మణ్యతంద్రితః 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 యది హ్యహం న వర్తేయ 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 జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే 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 మనుష్యాః పార్థ సర్వశః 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 మమ వర్త్మానువర్తంతే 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 మనుష్యాః పార్థ సర్వశః। యది హ్యహం న వర్తేయ జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః। యది హ్యహం న వర్తేయ జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః। యది హ్యహం న వర్తేయ జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః। యది హ్యహం న వర్తేయ జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః। యది హ్యహం న వర్తేయ జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః। యది హ్యహం న వర్తేయ జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః।